నమస్తే, నేను మీ కళారత్న మల్లం రమేష్. ఇప్పుడు మన ముందు ప్రముఖ మిమిక్రీ కళాకారుడు శ్రీ భవిరి శివ గారు ఉన్నారు. వేలాది ప్రదర్శనలు ఇచ్చి ఎన్నో అవార్డు రివార్డులు పొంది ప్రశంసలు పొంది ఈ సందర్భంగా మన కళారత్న మీడియాలో కొన్ని ఐటమ్స్ ప్రదర్శించేందుకు సిద్ధంగా ఉన్నారు. శ్రీ భవిరి శివ గారికి స్వాగతం, సుస్వాగతం.
నమస్తే అండి. Kalarathna media ప్రేక్షకులు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ సరదాగా మీ ముందు కొంతమంది రాజకీయ నాయకులు కానివ్వండి, కొంతమంది సినీ ప్రముఖులను కానీ ఇమిటేట్ చేసే ప్రయత్నం చేస్తాను. మరి ముందుగా సరదాగా నాకు మంచి పేరు తీసుకొచ్చినటువంటి వాయిస్ నందమూరి బాలకృష్ణ గారిని ఇమిటేట్ చేస్తే ఏ విధంగా ఉంటుంది? మా చైత్రయాత్రను గౌరవించి, మా ఏలుబడిని అంగీకరించి, మేము వేరే ఖడ్గాన్ని మా రాయబారికి స్వాధీనం చేసి మీరు మా సామంతులు అవుతారని ఆశిస్తున్నాం. సమయం లేదు మిత్రమా, శరణమా ప్రణమా. ఇప్పటికి ఉనికి నిలుపుకున్నాం, ఇక ఉనికిని చాటుతాం. నూతన నిర్మాణమైన భారత రాజ్యాన్ని పరదేశం మిత్రులతో ప్రక్షాళన చేద్దాం. దొరికిన వాడిని తురుముతాం, దొరకని వాడిని తరుముతాం. ఏదేమైనా దేశం మీసం తిప్పుతాం. ఈ విధంగా సరదాగా బాలకృష్ణ గారిని ఇమిటేట్ చేయొచ్చు. మరి సరదాగా పవన్ కళ్యాణ్ గారు ఆయన మాట్లాడితే సరదాగా ఆయన ఏ విధంగా మాట్లాడతారు?
నిజంగా ఈ రోజున చాలా సంతోషంగా ఉంది. నేను ఏ రోజున కూడా అనుకోలేదు ఇలా కళారత్న మల్లం రమేష్ గారిని కలుస్తానని, ఆయనతో ఒక చక్కటి ప్రోగ్రాము ఇలా చేస్తానని, ఇంటర్వ్యూలో పాల్గొంటానని. నిజంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కొత్త ఊపిరి వచ్చినట్టుగా ఉంది. ఆ ఊపిరిని, ప్రాణాన్ని నిలబెట్టి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకెళ్ళడానికే ప్రయత్నం చేస్తామని మనస్ఫూర్తిగా మీకు అందరికీ తెలియజేస్తూ, ఏదేమైనా లాస్ట్ పంచి మంది అయితే అందులో కిక్కెవరబ్బా.
ఈ విధంగా సరదాగా పవన్ కళ్యాణ్ గారి వాయిస్ కానివ్వండి. అదేవిధంగా మనకందరికీ బాగా నచ్చినటువంటి మరొక హీరో అక్కినేని నాగార్జున గారు సరదాగా ఆయన వాయిస్ తీసుకుంటే ఏ విధంగా ఉంటుంది? నా పేరు శివమణి, నాకు అసలే మెంట్లు. నిజంగా ఈ రోజున చాలా సంతోషంగా ఉంది. చిన్న బ్రేక్ తీసుకుంటాను, చిటికలో వచ్చేస్తాను. నా పేరు శివమణి, నాకు అసలే మెంట్లు, ఒక్కసారి చెప్తే అర్థం కదా. వెళ్ళొస్తాను, బాయ్. ఈ విధంగా సరదాగా నాగార్జున గారిని ఇమిటేట్ చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకందరికీ బాగా నచ్చిన మరొక విలన్ జయప్రకాష్ రెడ్డి గారు. సరదాగా జయప్రకాష్ రెడ్డి గారు వాయిస్ తీసుకుంటే ఏ విధంగా ముందుగా జయప్రకాష్ రెడ్డి గారిని సమరసింహారెడ్డి మూవీ టైంలో ఆయన వాయిస్ తీసుకుంటే చాలా పవర్ఫుల్గా ఉండేదండి. ఎందుకంటే అప్పుడు ఆయన విలన్. ఏమిరా ఏడు నడు మీ సమరసింహారెడ్డి, ఏమప్పా ఢిల్లీలో కాదు సీమసందంలోకి రా, చూసుకుందాము నీ ప్రతాపం నా ప్రతాపం. ఇంత పవర్ఫుల్గా డైలాగ్ చెప్పే ఆయన ఛత్రపతి మూవీలో కమెడియన్ అయ్యారండి. అప్పుడు ఆయన వాయిస్ తీసుకుంటే ఏ విధంగా ఉంది?
ఏమిరా దీని అమ్మా బెడవా పెద్దడు కూసామని చెప్పాడే బలి మెత్తని మాటలు పడతాడవి, ఇంత దూరం వచ్చింది కూసానికినా ఇంటికి మన ఇల్లేడా రోడ్డు ఎక్సర్ కింద సగం ఇల్లు కూరబెట్టి చప్ప గబ్బునా బరే. మా నాయన సీటు గణం సీటు గణం అని చెప్పినాడు కానీ సీటు కింద గణమని ఏటో చెప్పలేదబ్బా ముసలాడు. చెప్పండి పోయిండు. ఏమప్పా ఇంకేట పెట్టాలి సంతకాలు, నా ఆస్తి మొత్తం రాసివనా ఏమి ఏమిరా అవి? ఈ విధంగా సరదాగా ఆయన వాయిస్ ఇమిటేట్. సరే, కోయారి కోయ్ కోయ్ అనే పాట వి హనుమంతరావు గారు ఆయన పాడితే ఏ విధంగా ఉంటుంది?
అరే బాబు, అరే నీ అమ్మ కోయారే కోయ్ కోయ్ మామ, అరే మామ అరే చంద మామ, అరే కోయ్ కోయ్, అరే బాబు కోని కొయ్యాలరా బాబు, సోనియామ్మని రాహుల్ గాంధీని భోజనంకి పిలిచారా బాబు, మంచి కోని కొయ్యాలి, వాళ్ళకి భోజనం పెట్టాలరా బాబు. అరే ఏ బాబా బండి పంచోరే భయ్యా భజన చమారే, అరే బాబు నీ అమ్మ సపోర్ట్ కొట్టారా బాబు, వెళ్ళొస్తా చేయింది బాయ్.
ఈ విధంగా సరదాగా ఆయన. అదేవిధంగా విజయ్ దేవరకొండ విజయ్ దేవరకొండ కోయారి కోయ్ కోయ్ పాడితే ఏ విధంగా? హరే కోయా రే కోయ్ కోయ్ భామ, హరే మామ రే చందమామ కోయ్ కోయ్. అరే కోడిని కోయరా బాబు, ఏమిట్రా చూస్తున్నావు అట్లా? నాకు కోడంటే చాలా ఇష్టం, చికెన్ మస్తు తింటా నేను. ఏం చేస్తున్నారు my dear rowdy guys? అందరూ కోడిని ఒకదాని తర్వాత ఒకటి కోసి పడేయండి, ఓకేనా? ఈ విధంగా సరదాగా ఆయన ఇమిటేట్ చేయొచ్చండి. అదే సరే, మరి ఇదే కోయారే కోయి కోయి పాటని సరదాగా సూపర్ స్టార్ కృష్ణ గారు చెప్పారు అనుకుందాం, ఆయన ఏ విధంగా చెప్తారు? కోయారే కోయ్ కోయ్ మామ, హరే మామ రే చందమామ, కోయ్ కోయ్ కోని కోయ్ బండి బంజారే భయ భజన జమారే, చప్పడ కొట్టండి మీరు, చప్పడ కొట్టండి, అందరూ గట్టిగా చప్పడ కొట్టండి my dear rowdy guys. ఈ విధంగా సరదాగా ఆయన పాడితే తీసుకోవచ్చు. అట్లాగే సరదాగా పోసాని కృష్ణమురళి గారు,
రాజా బంగారు రాజా, మాట్లాడాలంటే చాలా కష్టంగా ఉంది, చాలా ఇబ్బందిగా ఉంది, నన్ను బాగా ఇబ్బంది పెడుతున్నారు రాజా. ప్రస్తుతానికి లోపల ఉన్నాను, మీకు తెలుసు కదా. I love you రాజా. ఉంటాను బంగారు రాజా, బయటకు వచ్చాక మాట్లాడతా. ఏమండి, ఎవరైనా తలుపు తెరిపిస్తారా? ఒక్కసారి బయటకు వచ్చిపోతా, ఓకేనా?
సరదాగా ఆయన వాయిస్ అండి. మరి అదేవిధంగా మనకందరికీ బాగా నచ్చిన మరొక ప్రముఖ పొలిటీషియన్ కేఏ పాల్ గారు, సరదాగా ఆయన, ఇదిగో తమ్ముడు, నేను ఎంత ఫేమస్ మీకు తెలుసు కదా, ఏంటి అమెరికాలో జో బైడెన్తో కూర్చుని కాఫీ తాగుతుంటే నాకు మల్లం రమేష్ గారు ఫోన్ చేశారు ఇంటర్వ్యూ కావాలని. ఏమంటే ఇండియాకు వస్తాను తప్పకుండా ఇస్తానంటే, లేదండి నేను అమెరికా వస్తానన్నారు. వద్దండి మీకు అనవసరంగా డబ్బులు ఖర్చు కదా వద్దని చెప్పాను. ఆయనే వచ్చారు, నేను ఇంటర్వ్యూ ఇచ్చాను, ఓకేనా? ప్రస్తుతం అమెరికాలో ఉన్నాను అనమాట, ఓకే వెళ్ళొస్తాను బాయా. ఈ విధంగా సరదాగా ఆయన. అదేవిధంగా సరదాగా మన చంద్రబాబు నాయుడు గారు మాట్లాడతారు. ఆయన మాట్లాడితే
ఏ రోజున చూస్తూ ఉంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది. నేను ఇవాళ ఒక్కడే చెప్పదలుచుకున్నాను. ఒక చక్కని పాట పాడుతూ ఉన్నారు అందరూ. ఆ పాట ఏంటంటే, కోయారే కోయ్ కోయ్ మామ, అరే మావారే చందమామ, కోయ్ కోయ్ కోడిని కోయ్. ఏంటండి ఈ కోడిని కోయడాలేంటి, మేకడు కోయడాలేంటి? ఇవన్నీ పద్ధతి కాదు. అదే మాదిరిగా ముందర పోవాలి. కోసే విషయాలు వాళ్ళు చూసుకుంటారు, రాష్ట్రాన్ని ఎలా పాలించాలో మేము చూసుకుంటాం. వెళ్ళొస్తాను తమ్ముళ్ళు, ఒక్కసారి గట్టిగా తప్పడ కొట్టండి, అమరావతి దాకా వినపడాలి.
ఈ విధంగా సరదాగా ఆయన వాయిస్ ఇమిటేట్ చేయొచ్చండి. మరి అదేవిధంగా మరొక ప్రముఖ పొలిటీషియన్, ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు, సరదాగా ఆయన మాట్లాడితే, ఇవాళ ఒకటే చెప్తా ఉన్నా, నిజంగా చాలా సంతోషంగా ఉన్నది. ఒక చక్కని కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు, ఒక చక్కని ఇంటర్వ్యూలు చేస్తూ ఉన్నారు మల్లం రమేష్ గారు. ఈవేళ ఒకటే చెప్పదలుచుకున్నా, నిజంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి కనుక ఉన్నట్టయితే నాకు ఖచ్చితంగా ఈవేళ ఒకటే మనం చేస్తా ఉన్నా, ఖచ్చితంగా నాకు ప్రతిపక్ష హోదా కల్పించాలని సవినయంగా అడుగుతా ఉన్నా. ఒక్కసారి ఒక్కసారి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి. వెళ్ళొస్తా అక్క, వెళ్ళొస్తావా, వెళ్ళొస్తా వెళ్ళొస్తా. ఈ విధంగా సరదాగా జగన్మోహన్ రెడ్డి గారిని ఇమిటేట్ చేసే ప్రయత్నం చేయొచ్చండి. So thank you, thank you very much.